సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ పదిహేడవ అధ్యాయము. అశోకవనంలో సీత కనపడగానే హనుమంతుని ఆనందానికి అవధుల్లేవు. రాముడిని మనసారా స్మరించుకున్నాడు. సీత పడుతున్న కష్టాలు చూసి హనుమంతుని హృదయం ద్రవించిపోయింది. హనుమంతుని కనుల నుండి కన్నీళ్లు ధారాపాతంగా కారుతున్నాయి. సీత కష్టములను తలుచుకుని ఈ విధంగా బాధపడుతున్నాడు హనుమంతుడు. పరాక్రమమును వినయ విధేయతలను సమానంగా పుణికిపుచ్చుకున్న లక్ష్మణునికి వదిన అయినటువంటి సీతమ్మ ఇన్ని బాధలు పడుతూ ఉందంటే కాలగమనమును ఎవరూ అతిక్రమించలేరు కదా. ఇన్ని కష్టములలో కూడా సీత ఇంత నిబ్బరంగా ఉందంటే ఆమెకు రాముని మీద లక్ష్మణుని మీద అపారమైన నమ్మకము. వారు వచ్చి తనను రావణుని చెర నుండి విడిపించెదరని ప్రగాఢ విశ్వాసముతో ఉంది. రామునికి తగిన భార్య సీత, సీతకు తగిన భర్త రాముడు. ఇందులో సందేహము ఏమాత్రమూ లేదు. సీత ఇంతటి సుగుణవతి, సహనశీలి, సౌందర్యవతి కనుకనే రాముడు సీత గురించి అన్ని కష్టములు పడుతున్నాడు. సీత కోసమే కదా రాముడు విరాధుడు, ఖరదూషణులు, త్రిశరుని ఇంకా పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని తుదముట్టించాడు. ఈ సీత కారణంగానే కదా సుగ్రీవుడు రాముని చేత వాలిని చంపించి తన రాజ్యమును తిరిగి పొందగలిగాడు. నేను కూడా ఈ సీత కోసమే కదా నూరు యోజనముల దూరము గల సముద్రమును లంఘించి ఈ లంకలో ప్రవేశించింది. ఇటువంటి గుణవతి, రూపవతి, పతివ్రత కోసం రాముడు ఒక్క లంకనే కాదు, ఈ భూమండలమును అంతా జయించినా ఆశ్చర్యపొమ్మని లేదు. ముల్లోకాధిపత్యము ఒకవైపు, సీత ఒకవైపు ఉంచితే ముల్లోకాధిపత్యము సీతకు పదహారవ వంతు కూడా సరిపోదు. అంతటి మహిమాన్విత సాధ్వి సీత. ఈ సీత అయోనిజ. సీత తండ్రి జనకుడు యజ్ఞము చేయగోరి యజ్ఞభూమిని చదును చేయడానికి నాగలపట్టి దున్నుతుంటే ఆ నాగేటి చేలులో దొరికిన సాధ్వి ఈ సీత. పాతివ్రత్యములో ఈమెకు ఈమె సాటి. జనకుని కూతురే కాదు, ఈమె దశరథుని కోడలు కూడా. దశరథుని పెద్ద కుమారుడు రామునికి భార్య. అటువంటి సాధ్వి ఈనాడు ఈ ప్రకారముగా రాక్షసుల మధ్య కష్టాలు పడుతూ ఉంది. అడవులకు వెళ్లాల్సింది రాముడే అయినా భర్త మీద అనురాగము గౌరవము చేత సమస్త రాజభోగములను వదిలి నారచీరలు ధరించి కేవలం కందమూలములను తింటూ నేల మీద శయనిస్తూ రామునితో పాటు అరణ్యవాసము చేస్తూ ఉంది ఈ సీత. అటువంటి సీతకు రావాల్సిన కష్టాలా ఇవి? రావణుడు ఎంత భయపెట్టినా ప్రలోభపెట్టినా చెలించని మహాసాధ్వి ఈ సీత. ఇటువంటి సీతను ఇప్పుడు రాముడు చూస్తే ఎంత సంతోషిస్తాడో కదా. సీతను చూసిన రామునికి తిరిగి అయోధ్యకు పట్టాభిషిక్తుడైనంత ఆనందం కలుగుతుంది. ఈ సీత రావణుని చెరలో ఇన్ని కష్టములు అనుభవిస్తూ రాముని గురించి తలుచుకుంటూ ఎప్పటికైనా రాముడు రాకపోతాడా, తనను ఈ రాక్షసుని చెర నుండి విడిపించకపోతాడా అని ఎదురు చూస్తూ ఉంది. ఈమెను చూస్తుంటే ఈమెకు తన ఎదురుగా ఉన్న భయంకాకారులైన రాక్షస స్త్రీలు గాని, చుట్టుపక్కల ఉన్న లతలు గాని, పుష్పములు గాని, అందమైన పొదరిళ్లు గాని కనిపించడం లేదు. కేవలం ఆమె కనులకు రాముడే కనిపిస్తున్నాడా అని అనిపిస్తూ ఉంది. స్త్రీకి ఎన్ని ఆభరణములు అలంకారములు ఉన్నా భర్తను మించిన అలంకారము వేరొకటి లేదు. అటువంటి సీతకు భర్త దగ్గర లేకపోవడం వల్ల అలంకార విహీనంగా కనబడుతూ ఉంది. సీత వంటి భార్య అపహరింపబడినా ఈమెనే తలుచుకుంటూ రాముడు కాలం గడుపుతున్నాడు అంటే రాముడిని మించిన భర్త మరొకడు ఉండబోడు. ఎటువంటి సంబంధమూ లేని నాకే ఈమెను చూస్తే మనసు ద్రవించిపోతూ ఉంటే ఇంకా ఈమెను భార్యగా పొంది అకారణంగా ఈమెను పోగొట్టుకున్న రాముని సంగతి వేరే చెప్పాలా? అరణ్యవాస సమయంలో ఈ సీతను రామలక్ష్మణులు కంటికి రెప్పలా కాపాడేవారు. ఇప్పుడు ఈమె ఈ రాక్షస స్త్రీల కాపలాలో ఉంది. ఎంత విచిత్రము! అరణ్యవాసంతోనే సతమతమవుతున్న సీతకు ఈ అపహరణము, రాక్షస స్త్రీల సాహచర్యము ఎంత బాధ కలిగిస్తూ ఉందో కదా. ఈమె సీతయే, సందేహం లేదు అని సీత పడుతున్న కష్టములను చూసి హనుమంతుడు బాధపడుతున్నాడు. ఆమెనే చూస్తూ ఆ చెట్టు మీద కూర్చుని ఉన్నాడు. శ్రీమద్ రామాయణము సుందరకాండ పదిహేడవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.